Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో అయితే టేస్టీగా అండ్ సింపుల్గా చేసుకోగలిగే కేసరిని చూద్దాం. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వినాయక చవితికి మనం ప్రసాదాలు అవి చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ప్రసాదంగా చేసి ఇవ్వడానికి చాలా త్వరగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ ఇదొకటి అనమాట. దీన్ని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మీరు బిగినర్స్ అయినా కూడా 100% రెసిపీ వచ్చి తీరుతుంది. బోలెడన్ని టిప్స్ కూడా ఉన్నాయి. లేట్ చేయకుండా రెసిపీని అయితే చూసేద్దాం పదండి. ముందుగా రెసిపీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని దాంట్లోకి మీరు ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకోవాలి అనుకుంటున్నారో అదే కప్పుతోటి 4 కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. నీళ్లు వేడిగా ఉన్నవి వేసుకుంటే మనం చేసుకునే కేసరి గట్టి పడకుండా జ్యూసీగా ఉంటుంది. స్వీట్ని బ్యాలెన్స్ చేయడం కోసం చిటికెడు ఉప్పును కూడా వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మీరు ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకోవాలి అనుకుంటున్నారో అదే కప్పుతోటి 3/4 కప్పు వరకు నెయ్యి, నూనె రెండు కలిపి తీసుకోవచ్చు. లేదు అంటే నూనె అయినా తీసుకోవచ్చు, లేదు అంటే నెయ్యి అయినా తీసుకోవచ్చు. మీ ఇష్టానికి తగ్గట్టుగా 3/4 కప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు బొంబాయి రవ్వ, కొన్ని ప్రాంతాల్లో దీన్నే సూజీ కూడా అంటారు. అలాగే అరకప్పు వరకు జీడిపప్పు, కిస్మిస్ రెండు కలిపి వేస్తున్నాను. మీకు నచ్చిన డ్రై నట్స్ని వేసుకోవచ్చు. ఇవి స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పైకి మనం పోసిన నెయ్యి తేలేంత వరకు కూడా వేయించుకోవాలి. రవ్వ ఎంత బాగా వేగితే మనం చేసుకునే కేసరి అంత రుచిగా వస్తుంది. ఇందులోకి మీకు కావాలి అనుకుంటే ఫుడ్ కలర్నైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే సాఫ్రాన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3-4 చుక్కల వరకు ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. ఈ విధంగా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి మనం పోసిన నెయ్యి పైకి తేలుతూ ఉంది. ఈ స్టేజ్లో ఆల్రెడీ స్టవ్ మీద నీళ్లు పెట్టుకున్నాం కదా, ఆ నీళ్లు మొత్తాన్ని ఇందులోకి పోసుకోవాలి. నీళ్లు పోసేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకొని పోయండి, ఎందుకంటే రవ్వ వేడిగా ఉంటుంది, అలాగే నీళ్లు కూడా వేడిగా ఉంటాయి కదా, మీదకి పడే ఛాన్స్ ఉంది. అందుకని కాస్త జాగ్రత్తగా చూసుకొని నీళ్ళని మొత్తం ఇందులోకి పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడకనివ్వాలి. మనం ఈ విధంగా కలుపుతూ ఉంటే 1-2 నిమిషాలకి ఈ విధంగా చిక్కబడి ఉంటుంది. ఇలా చిక్కబడినప్పుడు బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుంది, మీదకి పడే ఛాన్స్ ఉంది. అందుకని కొంచెం మూత పెట్టుకొని ఇంకొక నిమిషం పాటు ఉడకనివ్వండి, ఆ బబుల్స్ తగ్గేంత వరకు. ఒక నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనిచ్చిన తర్వాత బబుల్స్ రావడం అనేది తగ్గుతుంది. ఈ విధంగా మూత తీసిన తర్వాత చూస్తే కాస్త చిక్కబడి ఉంటుంది. ఇలా చిక్కబడిన తర్వాత మనకి నెయ్యి కూడా పక్క నుంచి రావడం స్టార్ట్ అవుతుంది. అంటే మనం పోసిన నెయ్యి పక్క నుంచి బయటికి రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు షుగర్ని వేసుకోండి. మామూలుగా షుగర్ ఎక్కువ తినేవాళ్ళు స్వీట్ ఎక్కువ ఉండాలి అనుకుంటే కనుక 2 కప్పుల వరకు వేసుకోండి. ఓవర్ స్వీట్ వద్దు అనుకున్న వాళ్ళు 1.5 కప్పుల వరకు షుగర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడకనిస్తే మరలా ఈ కేసరి అంతా కూడా కొంచెం పలచగా అవడం స్టార్ట్ అవుతుంది. మనం వేసిన పంచదార కరిగి కొంచెం ఈ విధంగా లిక్విడ్ లాగా రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసి ఇంకొక నిమిషం పాటు కలుపుతూ ఉడకనివ్వండి.
కొద్దిసేపటికి నెయ్యి అనేది పక్క నుంచి రావడం స్టార్ట్ అవుతుంది. అంటే ప్యాన్ నుంచి కేసర్ కూడా సపరేట్ అవుతుందన్నమాట. చూడండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మీ దగ్గర ఉంటే కనుక ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే ఇందాక మనం 4 కప్పులు నీళ్లు పోసాం కదా, ఆ ప్లేస్లో మీరు 2 కప్పులు పాలు, 2 కప్పులు నీళ్లు కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల మనం చేసుకునే కేసరి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో కేసరిలోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఫ్రెష్ క్రీమ్ అనమాట. ఫ్రెష్ క్రీమ్ ఉంటే చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇలా క్రీమ్ అంతా బాగా కలిసింది అనుకున్నాక కొద్దిసేపటికి చూడండి మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ ఉంటుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టొద్దు, పూర్తిగా దీన్ని చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో కనుక మీరు ఫాలో అయ్యి చేశారు అంటే మీరు బిగినర్స్ అయినా కూడా మీకు 100% రెసిపీ అనేది వచ్చి తీరుతుంది. అలాగే మన ఛానల్లో సోమవారం, గురువారం వీడియో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ అయితే చూసారు కదా, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా ప్రసాదం చేయాలి అనుకున్నప్పుడు అప్పటికప్పుడు అసలు హడావుడి లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. అలాగే ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాము. Thank you for watching.